హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు టేస్టీగా స్వీట్ చేయబోతున్నాను. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు, లేదంటే మనం చపాతీ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ చేసేస్తాం కదా, అలా మిగిలిపోయినప్పుడు ఇలా రెండే రెండు వస్తువులతోటి లడ్డు చేసుకోవచ్చు. వీటికి ఇంట్లో ఉన్న గోధుమ పిండి, బెల్లం, ఈ రెండు వస్తువులుంటే చాలు. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం సాల్ట్, కాస్తంత నెయ్యి వేసుకోవాలి. ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి, ఉప్పు మొత్తం పిండిలో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత దీన్ని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న చపాతీ ముద్దల్లా చేసుకుని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలు చేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీలని చక్కగా కాల్చుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యితోనే కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత తిరిగేసుకుని చక్కగా కాల్చుకోవాలి. చపాతీ చక్కగా కాలింది కదా, దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఇలాగే మిగిలిన చపాతీలు కూడా కాల్చేసుకోవాలి.
దీనికి సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం లేదు చపాతీ. కొంచెం వీటిని ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీనిలోనే ఒక 3 ఎలాచీలు వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను కప్పుతో ఇలా గోధుమ పిండి తీసుకున్నాను కదా, బెల్లం కూడా ఇదే కొలతతో తీసుకోవాలి. అలా అయితే కనుక స్వీట్ సరిపోతుంది. దీనిలోని బెల్లం వేసేసుకోవాలి. దీనిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలు కూడా చుట్టుకోవాలి. ఇలా అన్ని లడ్డూలు చేసి పెట్టుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా లడ్డు రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.